కప్ప కోపం విడవమంటే పాము కోపం లాంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ కూడా. భారతీయ జనతా పార్టీ మీరు వచ్చేసేయండి మనం పొత్తు పెట్టుకుందామంటే మనకేంటి అడ్వాంటేజ్ అని అడుగుతారు. తెలుగుదేశం ప్లేస్లోకి వైసీపీ ప్లేస్లోకి మనం రావాలి కదా అంటారు. లేదు లేదండి ముందు జగన్ దించేయాలంటే జగన్ని దించేస్తే మనకేంటి ప్రయోజనం అంటారు. అదే సందర్భంలో తెలుగుదేశాన్ని నువ్వు తగ్గి సగం సగం తీసుకోవయ్యా, అప్పుడు బీజేపీ కూడా మనతో పొత్తు పెట్టుకుంటుందంటే అట్టెట్ట చేస్తాం వాళ్ళకేముందని అంటుంది తెలుగుదేశం. ఇద్దరిని కలపడానికి ఆయన చేస్తున్న ప్రయత్నంలో అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అన్నటువంటిది రెండు వైపులా ఉంది. ఎక్కువ సీట్లు ఇస్తే బీజేపీ గెలవలేదు, తద్వారా ఓడిపోతామని తెలుగుదేశం నమ్ముతుంది. తెలుగుదేశం దగ్గర కనుక ఎక్కువ సీట్లు తీసుకోకుండా చేస్తే కనుక తెలుగుదేశం పార్టీ మన మీద పెత్తనం చేస్తుందని భారతీయ జనతా పార్టీ నమ్ముతుంది. ఇద్దరిని కలపడానికి పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రయత్నం అయితే ఇంతవరకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. అంతర్గత చర్చల్లో ఏం జరుగుతుంది అన్నటువంటి మాత్రం బయటికి రావట్లా.